ఏవైతే చెడు మాటలు మనం వింటున్నామో అపవిత్రపరచబడం, కానీ మనం అది పలుకుతే అపవిత్రపరచబడతాం. ఎంతమందికి అర్థమైంది? సో పొద్దున లేచేసరికి ఊర్లలో ఏముంటాయి పంచాయతీలు? ఆ అక్క, ఈ అక్క, ఆ ఇంటక్క, ఈ ఇంటక్క, అంత పెద్ద పంచాయతీలే. మీ ఊర్లలో అవుతాయో లేదో నాకే తెలియదు. అవుతాయా? అవుతాయా? అవన్నీ మనం అబ్బా వినకుండా ఉండేటట్టుగా చేయి ప్రభు, అవసరం లేదు. నువ్వు ఏం అపవిత్రపరచబడవు. ఆ మాటలు ఎన్ని విన్నా నీకేం కాదు. కానీ అదే మాట నువ్వు అంటే నీ నోటి నుంచి నువ్వేమవుతావు? అపవిత్రపరచబడతావు. అందరికి అర్థమవుతుందా? అందరికి అర్థమవుతుందా? సైతాన్ నీ దగ్గరికి వచ్చి ఎన్నో మాటలు అలా మాట్లాడతారు, దాన్ని స్వీకరించకండి. ఎన్నో మాటలు మాట్లాడతారు, అది విని విడిచిపెట్టండి. దేవుని వాక్యం విని స్వీకరించండి. సైతాన్ వాక్యం విని విడిచిపెట్టేసేయండి. హల్లెలూయా, హల్లెలూయా.